వచ్చేసాం వచ్చేసాం వచ్చేసాం. ఇంకా కంప్లీట్లీ మనకి ఈ ఇయర్ అయితే సెప్టెంబర్ మంత్ అయితే బాగా వాడుకుంటున్నారు. బట్ కొన్ని మూవీస్ అనేది పోస్ట్ పోన్ అవుతున్నాయి, కొన్ని మూవీస్ అనేవి అక్కడి నుంచి తప్పుకుంటున్నాయి కూడా. సో కంప్లీట్లీ సెప్టెంబర్ అని ఎందుకన్నానంటే సెప్టెంబర్లో ఓజీ కానివ్వండి, ఇప్పుడు దేవరా కూడా లాక్ చేసుకున్నారు, ఓజీ పోస్ట్ పోన్ అయిపోయింది. ఇంక సెప్టెంబర్ 5th అయితే మనకి ఏదైతే ఉందో మనకి గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్ అనే మూవీ కూడా రిలీజ్ అయిపోతుంది. ఆ మంత్లోనే ఫస్ట్లో మనకి తలపతి గారు అండ్ అలాగే ఎండింగ్లో వచ్చి మనకి జూనియర్ ఎన్టీఆర్ అయితే ఫిక్స్ చేసేసుకుంటారు. బట్ ఇప్పుడైతే మనకి అక్టోబర్లో అయితే ఒక మూవీ అయితే రాబోతుంది భయ్య. ఇంకా అక్టోబర్లో ఏ మూవీ రాబోతుందంటే మనకి దేవరా డేట్ అయితే లాక్ చేసుకుని 10/10/24 అని చెప్పి. సో అక్టోబర్ 10th అయితే మనకి దేవరా లాక్ చేసుకున్న డేట్ని అయితే మళ్ళీ వీళ్ళైతే 27th lock చేసుకున్నారు దేవరా టీం అనేది. సో ఆ డేట్ని మనకి సూర్య గారు లీడ్ రోల్ వస్తున్నట్టు కంగువా మూవీ రాబోతుంది. ఇంక ఈ కంగువా మూవీ గ్లిప్స్ టీజర్స్ చూసిన తర్వాతే మైండ్ బ్లాస్ట్ అయిపోయి రిలీజ్ అవుతున్న బాబీ డియోల్ గారి పోస్టర్ కానివ్వండి, ఇప్పుడు రిలీజ్ చేసిన ఒక పోస్టర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఆ యొక్క టెక్స్ట్ కానివ్వండి వేరే లెవెల్లో ఉంది ఆ యొక్క మనకి రిలీజ్ డేట్ పరిచయం చేసే పద్ధతి అనేది. సో కంప్లీట్లీ ఈ యొక్క మూవీ అనేది ఫుల్లీ ఫారెస్ట్లో ఒక ఏదో సపరేట్ ఒక విలేజ్ డ్రామా, అంటే విలేజ్ డ్రామా అంటే ఒక సపరేట్ ట్రైబ్ గురించి అయితే జరగడం అయితే జరుగుతుంది. సో ఈ మూవీలో మనకి బాబీ డియోల్ గారు అయితే మెయిన్ కీ రోల్లో ప్లే చేయబోతున్నారు. అలాగే మనకి సూర్య గారు అయితే నెక్స్ట్ లెవెల్, రోలెక్స్ అంటే బాగుంటుందేమో, రోలెక్స్ గారు అయితే నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ కూడా ఇవ్వబోతున్నారంట. సో కంప్లీట్లీ ఈ మూవీ పవర్ ప్యాక్గా అయితే మనకి 10th month 10th డేట్న 2024లో రిలీజ్ అయిపోతుంది. సో ఆ డేట్న ఒక 15 డేస్ అంటే మనకి 10th మంత్లో 15th October 15th మనకి గేమ్ చేంజర్ కూడా ప్లాన్ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పి శంకర్ గారి నుంచి అయితే రూమర్ అయితే వినపడుతుంది. సో మనకి శంకర్ గారు అయితే ప్రజెంట్ ఏదైతే జూలై 12th release అవుతుంది ఇండియన్ 2 మూవీకి సంబంధించిన వర్క్లో అయితే బిజీగా అయితే ఉండడం అయితే జరిగింది. సో ఆ యొక్క మూవీ వర్క్ అయిపోయిన తర్వాత మనకి మేబీ రిలీజ్ డేట్ అనేది మెన్షన్ చేయొచ్చు. మేబీ మెన్షన్ చేసినా చేయకపోయినా మనకి అఫీషియల్లీ కంగువా మూవీకి సంబంధించిన రిలీజ్ డేట్ అనేది పక్కాగా అయితే క్లారిటీగా వచ్చేసింది. సో దానికోసం అయితే వేరే లెవెల్లో ఉన్నాయి ఫ్యాన్స్ కూడా. సో రోలెక్స్ గారిని మళ్ళీ ఆన్ స్క్రీన్స్ మీద డిఫరెంట్ లుక్లో, డిఫరెంట్ మేక్ ఓవర్లో, డిఫరెంట్ స్టైల్లో అండ్ డిఫరెంట్ తన క్యారెక్టర్ని ప్రూవ్ చేసుకోవడానికి అయితే మళ్ళీ సూర్య గారు ముందుకు వచ్చేస్తున్నారు. సో ఒకసారి మనం టీజర్స్, ట్రైలర్స్, పోస్టర్స్, బాబీ డియోల్ గారి పోస్టరు అన్నీ మన ఛానల్ కంప్లీట్లీ మాట్లాడుకున్న వీడియోస్ అన్నీ కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. అండ్ వాటిని అంతా చూడకపోతే ఒకసారి క్లిక్ చేసి చూసేయండి, దాని గురించి కంప్లీట్గా ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది. అండ్ మీరు ఇప్పుడు దాకా చూసుంటే మీరు ఇప్పుడు రిలీజ్ చేసిన రిలీజ్ డేట్ అనేది మెన్షన్ చేసి, సో ఈ రిలీజ్ డేట్ని మీరు ఏమనుకుంటున్నారు, పక్కాగా గేమ్ చేంజర్కి ఎదురెళ్తుంది ఒక రకంగా అనుకుంటున్నారు. అండ్ అక్టోబర్లోనే మనకి కొన్ని పెద్ద పెద్ద మూవీస్ కూడా మనకి బాలయ్య బాబు గారి మూవీ కూడా కొంచెం బ్యాక్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటున్నారు. కాబట్టి ఇలా పవర్ ప్యాక్ కొన్ని మూవీస్ అక్కడ పెడతారు కాబట్టి ఏమన్నా కొంచెం ఎఫెక్ట్ ఉంటుందా కంగువాకి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అండ్ మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన SSK crazy subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. So this the video guys and take care again.